Welcome to Mahabharath competitive academy YouTube channel. మా ఛానల్ చూస్తున్న అభ్యర్థులు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం భారత రాజ్యాంగం భాగాల నుండి బిట్స్ ఎట్లా వస్తాయో ఒకసారి చూద్దాం. రాజ్యాంగంలో ఏ భాగాల్లో ఆదేశక సూత్రాలు ఉన్నాయి? Which part of the Indian Constitution contains directive principles? Option A part 1, option B part 2, option C part 3, option D part 4. ఆదేశ సూత్రాలు అనేవి పార్ట్ 4లో పొందుపరచడం జరిగింది. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. రెండో ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 10వ భాగం దేనికి సంబంధించినది? The 10th part of Indian Constitution related to? Option A schedule areas, option B financial and property, option C Panchayati Raj, option D languages. 10వ భాగాల్లో షెడ్యూల్ ఏరియాస్ గురించి తెలపడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది రైట్ ఆన్సర్. మూడవ ప్రశ్న, భారతదేశ ప్రాథమిక విధులు దేనిలో చేర్చబడినవి? India's fundamental duties are included in which part? Option A preamble, option B part 3, option C part 4, option D part 4A. ప్రాథమిక విధులు అనేవి పార్ట్ 4Aలో చేర్చబడినవి. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. నాలుగో ప్రశ్న, ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో ఏ భాగాల్లో ఉన్నాయి? In which part of Indian Constitution the fundamental rights are included? Option A part 1, option B part 3, option C part 4, option D part 4A. ప్రాథమిక హక్కులు అనేవి మూడవ భాగాల్లో చేర్చబడినవి. ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్. ఐదవ ప్రశ్న, భారత రాజ్యాంగంలో ఏ అధికరణ ప్రాథమిక విధులను గురించి తెలుపుతుంది? Which article tells about the fundamental duties? Option A 50, option B 51, option C 51A, option D 52. 51A అనేది ఆన్సర్. Option C. ఆరవ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ప్రాథమిక విధులను ఏ సంవత్సరంలో చేర్చారు? In which year the fundamental duties are included in Indian Constitution? Option A 1952, option B 1976, option C 1979, option D 1981.
ఆప్షన్ బి 1976 అనేది రైట్ ఆన్సర్. ఏడవ ప్రశ్న, భారతదేశ ఆదేశిక సూత్రాలను ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించబడింది? From which constitution did India adopt the directive principles? Option A Germany, option B Ireland, option C దక్షిణాఫ్రికా, ఆప్షన్ డి పైవేవి కాదు. ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ నుండి తీసుకోవటం జరిగింది. ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్. ఎనిమిదవ ప్రశ్న, ఆస్తి హక్కు అనేది ఒక dash. Right to property is a option A ప్రాథమిక హక్కు, ఆప్షన్ బి రాజకీయ హక్కు, ఆప్షన్ సి పౌర హక్కు, ఆప్షన్ డి చట్టబద్ధ హక్కు. ఆస్తి హక్కు అనేది ఒక చట్టబద్ధ హక్కు. డి అనేది రైట్ ఆన్సర్. తొమ్మిదవ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని పౌరసత్వం గురించి తెలియజేయు భాగం. In which part of Indian constitution citizenship was included? Option A part 1, option B part 2, option C part 4, option D part 4A. పౌరసత్వం గురించి పార్ట్ 2 భాగాల్లో పొందుపరచడం జరిగింది. ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్. 10వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ భాగం పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి ప్రస్తావిస్తుంది? Which part tells about the Public Service Commission in Indian Constitution? Option A 14, option B 15, option C 16, option D 17. Option A 14 అనేది రైట్ ఆన్సర్. 11వ ప్రశ్న, ఆర్థిక అత్యవసర పరిస్థితికి సంబంధించిన రాజ్యాంగ నిబంధన ఏది? Which article tells about the financial emergency? Option A 352, option B 356, option C 360, option D 355. ఆర్థిక అత్యవసర పరిస్థితికి సంబంధించిన రాజ్యాంగ నిబంధన ఏదంటే ఆప్షన్ సి 360. 12వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 352, 356, 360 అధికరణలు ఏ విషయానికి సంబంధించినవి? 352, 356, 360 articles are related to which of the following section? Option A అత్యవసర పరిస్థితులు, ఆప్షన్ బి సుప్రీంకోర్టు అధికారాలు, ఆప్షన్ సి గవర్నర్ అధికారాలు, ఆప్షన్ డి షెడ్యూల్ తెగలు అండ్ కులాలు. Option A.
ఆప్షన్ ఏ అత్యవసర పరిస్థితులు అనేది రైట్ ఆన్సర్. 13వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ హిందీ భాషను అధికార భాషగా ప్రకటించింది? Which article of Indian Constitution declared Hindi as a official language? Option A 348A, option B 343, option C 345, option D 346. 343 అనేది రైట్ ఆన్సర్. ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్. 14వ ప్రశ్న, వయోజన ఓటింగ్ హక్కు గూర్చి తెలియజేయు అధికరణ. The article which tells about the adult voting right. Option A 326, option B 330, option C 370, option D 380. Right అనేది 326. ఆప్షన్ ఏ అనేది రైట్ ఆన్సర్. 15వ ప్రశ్న, ప్రాథమిక హక్కులను ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకున్నారు? From which country the fundamental rights are adopted? Option A Germany, option B Japan, option C France, option D America. ప్రాథమిక హక్కులు అనేవి అమెరికా నుండి తీసుకున్నారు. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. 16వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ భాగం సంక్షేమ రాజ్య భావనను విపులీకరిస్తుంది? Which part of the Indian Constitution elaborates the concept of welfare state? Option A పౌరసత్వం, ఆప్షన్ బి ప్రాథమిక హక్కులు, ఆప్షన్ సి ఆదేశక సూత్రాలు, ఆప్షన్ డి ప్రాథమిక విధులు. ఆదేశక సూత్రాలు అనేవి రైట్ ఆన్సర్. ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. 17వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో పేర్కొనబడిన ప్రాథమిక విధులు ఎన్ని? How many fundamental duties are there in Indian Constitution? Option A 9, option B 10, option C 11, option D 12. Option C అనేది రైట్ ఆన్సర్. 18వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణలు స్వాతంత్ర్యపు హక్కును ప్రస్తావిస్తాయి? Which article are refers right to freedom in Indian Constitution? Option A 29 నుండి 30, ఆప్షన్ బి 12 నుంచి 13, ఆప్షన్ సి 14 నుంచి 18, ఆప్షన్ డి 19 నుంచి 22. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్, 19 నుంచి 22 వరకు.
19వ ప్రశ్న, ఏ సంవత్సరాల్లో ఆస్తి హక్కు ప్రాథమిక హక్కుల నుండి తొలగించబడింది? In which year the right to property was dismissed from fundamental rights? Option A 1975, option B 1978, option C 1967, option D 1991. ఆస్తి హక్కు అనేది 1978లో ప్రాథమిక హక్కుల నుండి తొలగించారు. ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్. 20వ ప్రశ్న, ప్రాథమిక హక్కులను రక్షించేవి? Option A sorry fundamental rights are protected by option A న్యాయశాఖ, ఆప్షన్ బి కార్యనిర్వాహక శాఖ, ఆప్షన్ సి రాష్ట్రపతి, ఆప్షన్ డి పైవేవి కాదు. ప్రాథమిక హక్కులను న్యాయశాఖలు అనేవి రక్షిస్తాయి. ఆప్షన్ ఏ అనేది రైట్ ఆన్సర్. 21వ ప్రశ్న, ప్రాథమిక హక్కులు నేరుగా ఎవరికి వర్తించవు? Fundamental rights are not directly apply to option A police శాఖ, option B army, option C CBI, option D A మరియు బి. ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్. ఆర్మీ వాళ్ళకి అనేది నేరుగా వర్తించదు. 22వ ప్రశ్న, 17వ అధికరణ దేనికి నిషేధిస్తుంది? Article 17 prohibits. Option A బాల కార్మిక, ఆప్షన్ బి పని దోపిడీ, ఆప్షన్ సి అస్పృశ్యత, ఆప్షన్ డి బానిస వ్యవస్థ. అస్పృశ్యత అనేది రైట్ ఆన్సర్. ఆప్షన్ సి అనేది రైట్. 23వ ప్రశ్న, పంచాయతీల నిర్మాణం గురించి రాజ్యాంగంలో ఏ భాగాల్లో ఏర్పాటు చేశారు? Which part of Indian constitution tells about the construction of panchayat? Option A 9, option B 9B, option C 10, option D 8. పంచాయతీల నిర్మాణం అనేది 9వ భాగాల్లో పొందుపరిచారు. ఆప్షన్ ఏ అనేది రైట్ ఆన్సర్. 24వ ప్రశ్న, రాజ్యాంగ సవరణ విధానం ఏ భాగంలో పొందుపరిచారు? In which part of constitutional amendment is incorporated? Option A 19, option B 21, option C 20, option D 18. 20 అనేది రైట్ ఆన్సర్. ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos.